ఆరోగ్య అభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. పూర్వం రోజుల్లో మహారాణులు సౌందర్యవంతంగా మంచి కలర్గా ఉండటం కోసం ప్రతిరోజు గంధాన్ని అప్లై చేసుకుని స్నానం చేసేవారు. గంధపొడి ఎక్కువగా ఉపయోగిస్తారు అని మనం వింటూ ఉంటాం. అది వాస్తవమే. నలుపు వర్ణాన్ని తగ్గించి చర్మానికి మంచి కలర్ని ఫెయిర్గా ఉండేటట్టు చేయటానికి గంధం పొడి అద్భుతంగా ఉపయోగపడుతుంది. ఆరు రకాలుగా చర్మానికి మంచి రంగు రావటానికి, నలుపును తగ్గించడానికి గంధం పొడి ఉపయోగపడుతున్నదని రెండు దేశాల వారి యొక్క పరిశోధన గంధం పొడి మీద ఉంది. రెండు వేల నాలుగులో రాయల్ బొటానికల్ గార్డెన్స్ యూకే వారు, అట్లాగే రెండు వేల పదహారులో చుంగ్ యాంగ్ యూనివర్సిటీ కొరియా వారు, వీళ్ళిద్దరూ మరి రెండు రకాలుగా విడివిడిగా పరిశోధన చేసింది గంధపొడి మీద. చక్కగా చర్మ సౌందర్యాన్ని పెంచడానికి, నలుపును తగ్గించడానికి ఆరు రకాల బెనిఫిట్స్ అని రుజువు చేశారనమాట. మరి మీలో ఎవరన్నా న్యాచురల్గా నలుపుని తగ్గించుకుని కొంచెం కలర్ ఇంప్రూవ్ చేసుకోవాలి, ఫెయిర్గా ఉండేటట్టు చేసుకోవాలంటే గంధ పొడిని ఎలా ఉపయోగ, బయట కల్తీలు వస్తున్నాయి, ఏ గంధపు పొడి లేకపోతే పేస్ట్ని మనం ఉపయోగించుకుంటే ఈ ఫలితాలు వస్తాయి, అలాగే ఆరు రకాలుగా బెనిఫిట్స్ ఏ ఏ కోణాల్లో అట్లా వస్తున్నది, వీటన్నిటిని పూర్తిగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మొట్టమొదటి ఫలితాన్ని తీసుకుంటే గంధం పొడిలో ఉండే ఆల్ఫా శాంటనాల్ ఈ కెమికల్ కాంపౌండ్ ఏం చేస్తుంది, చర్మం నలుపుగా మారిన వాళ్ళకి మరి తెలుపు రావాలి కదా, మంచి కలర్ ఫామ్ అవటం కోసం నలుపు వర్ణాన్ని ఉత్పత్తి చేసే కణజాలం మెలనోసైట్స్ అంటారు. ఆ కణాలు నలుపును ఉత్పత్తి చేస్తూ ఉంటాయి. ఎండ పడేసరికి ఇవి ఎక్కువ ఉద్రేకపడి స్టిమ్యులేట్ అయ్యి కొంచెం ఎక్కువ ప్రొడ్యూస్ చేస్తుంటాయి. ఈ కణజాలం నుంచి నలుపు వర్ణం ఉత్పత్తి కావాలి అంటే థైరోజినేజ్ అనే ఒక ఎంజైమ్ కావాలి. ఈ థైరోజినేజ్ అనే దాన్ని అందకుండా ఆ కణాలకు చేసేస్తుంది గంధపొడిలో ఉండే ఈ కెమికల్ శాంటలాల్ అనే కెమికల్ కాంపౌండ్. ఈ థైరోజినేజ్ లేదనుకోండి, ఇప్పుడు పాలు ఉంటాయి, పెరుగు లేకపోతే తోడుకోవటానికి లేదు కదా, అలా అన్నమాట. అలా ప్రొడక్షన్ని, నలుపు వర్ణం ప్రొడక్షన్ని తగ్గించడానికి రూట్లోనే గంధం పొడిలో ఉండే ఈ శాంటలాల్ చక్కగా ఉపయోగపడుతున్నది. అందుకని ఫెయిర్గా కలర్ రావటానికి ఇది నెంబర్ వన్ రీజన్. ఇక రెండవది, నలుపు వర్ణం తగ్గటానికి మన లోపల ఉత్పత్తి అయ్యే కొన్ని రక్షణ వ్యవస్థ నుంచి విడుదలయ్యే కొన్ని హాని కలిగించే కెమికల్స్ ఒక కారణం అవుతూ ఉంటుందన్నమాట. ఐఎల్ సిక్స్, టిఎన్ఎఫ్ ఆల్ఫా, అట్లాగే కాక్స్ టూ అనిట్లాంటి కెమికల్స్ ఇవేం చేస్తాయి, చర్మం లోపలుండే నలుపు వర్ణాన్ని ఉత్పత్తి చేసే కణజాలాన్ని స్టిమ్యులేట్ చేసి ఎక్కువ నలుపు ప్రొడ్యూస్ అయ్యేటట్టు చేసేస్తూ ఉంటాయి. ఈ హాని కలిగించే కెమికల్స్ని తగ్గించటానికి గంధం పొడిలో ఉండే బీటా శాంటలాల్ మరియు శాంటాలిన్ అనే ఈ కెమికల్ కాంపౌండ్స్ ఈ హాని కలిగించే టిఎన్ఎఫ్ ఆల్ఫా అలాగే ఐఎల్ సిక్స్, కాక్స్ టూ అనే వాటిని తగ్గించేసి నలుపు ప్రొడక్షన్ ఉత్పత్తి చేసే కణజాలాన్ని కంట్రోల్ చేసేసి నలుపు ప్రొడక్షన్ ఆటోమేటిక్గా తగ్గించడానికి ఇలా ఉపయోగపడుతున్నది. ఇక మూడవది, ఈ శాంటాలిన్ అనే కెమికల్ కాంపౌండ్ గంధపొడిలో ఉన్నది నలుపు వర్ణాన్ని ఉత్పత్తి చేసే కణజాలం మీద ఎండ నుంచి వచ్చి యూవీ రేస్ దాడి జరగటం వల్ల కొంతమందికి ఓవర్గా ఈ కణాలు స్పందించి ఎక్కువ నలుపును ప్రొడ్యూస్ చేస్తాయి. ఆ యూవీ రేస్ యొక్క డ్యామేజ్ని తగ్గించడానికి ఈ శాంటాలిన్ అనే కెమికల్ బాగా ఉపయోగపడుతుంది. అందుకే అన్ని కోణాల్లో చూడండి, నలుపు ప్రొడక్షన్ తగ్గించే కణజాలం మీద డైరెక్ట్గా గంధపొడి పనిచేస్తున్నది అనమాట. కానీ మూడు రకాలుగాను బెనిఫిట్ ఇప్పుడు ఇట్లా ఇవ్వటానికి నలుపు ప్రొడక్షన్నే రూట్ కాజ్లో కంట్రోల్ చేసేస్తుంది గంధపొడి. ఇక నాలుగవది, ఆల్ఫా శాంటలాల్ అనే కెమికల్ కాంపౌండ్ బ్యాక్టీరియాల్ని చంపేయటానికి బాగా ఉపయోగపడుతుంది. చర్మం మీద గాలిలో ఉండే బ్యాక్టీరియాలు చేరి ఈ పై లేయర్స్కి కాస్త ఇరిటేషన్ కలిగించటం కానీ, దానివల్ల కాస్త నలుపు వర్ణం ప్రొడక్షన్ పెరగటం కానీ జరుగుతుంది. ఈ బ్యాక్టీరియల్ ఇరిటేషన్ తగ్గించి స్కిన్ని కండిషన్ చేయటానికి పైనుండే చర్మ మృత కణాల లేయర్స్ని కూడా ఆ లోపల లేయర్కి పై లేయర్కి ఉన్న బాండ్స్ని కట్ చేసి ఎక్కువ మొత్తంలో ఈ మృత కణాలు రిమూవ్ అయ్యేటట్టు చేసి బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ కానీ బ్యాక్టీరియాల డ్యామేజ్ని చర్మం మీద జరగకుండా కంట్రోల్ చేయటానికి ఇలా ఈ శాంటలాల్ అనే కెమికల్ కాంపౌండ్ ఉపయోగపడుతున్నది. ఇక ఐదవది, చర్మం ముడతలు పడకుండా రక్షించటానికి ఈ సెస్క్వి టర్పీన్ అనే కెమికల్ కాంపౌండ్ గంధపొడిలో ఉందట. ఇదేం చేస్తుందంటే లోపల కొలాజన్ బ్యాండ్స్ని హెల్దీగా ఉంచేటట్టు చేసి చర్మం ఫోల్డ్స్ రాకుండా, ముడతలు రాకుండా. అందుకని నిగనిగలాడుతూ చర్మం ఎక్కువ ఏజ్ పెరిగినా ముడతలు రాకుండా ఉండటానికి గంధం ఉపయోగపడుతుందని పూర్వం రోజుల నుంచి ఉన్న మాటకి దాని యొక్క అర్థం తీసుకుంటే సైంటిఫిక్గా ఇందులో ఉండే ఈ సెస్క్విటర్పెనిక్ యాసిడ్ అనే కెమికల్ కాంపౌండ్ ఆ రకంగా చర్మం లోపల ఉండే బ్యాండ్స్ని హెల్దీగా ఉండేట్టు చేసి ఫోల్డ్స్ రాకుండా రక్షిస్తుంది అన్నమాట. ఇక ఆరవది, ముఖం పైన కానీ ఎక్కడన్నా పింపుల్స్ లాగా కానీ మరి ఏదైనా చిన్న చిన్న పొక్కులు లాంటివి వస్తే ఆ బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ తగ్గించి ఆ రూట్ నుంచి కూడా ఆ పొక్కులాగా రాకుండా పస్ ఫామ్ అవ్వకుండా బ్యాక్టీరియల్ గ్రోత్ని కంట్రోల్ చేసి పింపుల్స్ దాని మచ్చను కూడా తగ్గించడానికి ఇందులో ఉండే కెమికల్ కాంపౌండ్స్ ఉపయోగపడుతున్నాయట. ఈ ఆరు రకాలుగా గంధం పొడి ఉపయోగపడుతుంది అనేది ఉంది. బయట మార్కెట్లో దొరికే గంధం పొడి నైంటీ నైంటీ ఫైవ్ పర్సెంట్ కల్తీ ఉంటుంది. ఎందుకంటే గంధం పొడి దేవుడి కోసం ఉపయోగిస్తారు కాబట్టి దేవుడికే కదా అని మోసాలు ఎక్కువగా జరుగుతుంటాయి. ఎందుకంటే పూజ కోసం రేటు తక్కువలో కూడా అవుతుందని అట్లా కల్తీ కలిపేసి అమ్మేస్తూ ఉంటారు. అలాంటి పొడి మీరు అసలు కొనుక్కోకండి. ఒరిజినల్ గంధపు చెక్క తెచ్చుకుని గంధాన్ని అరిగించుకునే రాయి ఉంటుంది కదా, ఆ గంధాన్ని అరిగించుకునే రాయి మీద ఆ గంధపు చెక్కేసి రుద్దితే పేస్ట్ లాగా లేపనం లాగా వస్తుంది కదా, అది ఒరిజినల్ డైరెక్ట్గా బెనిఫిట్స్ ఇస్తాయి అన్నమాట. అలా వాడినప్పుడే వస్తుంది. లేదా ఒరిజినల్ గంధపు చెక్క తెచ్చుకుని దాన్ని పౌడర్ చేసి మీరు అట్లా వాడుకోవచ్చు కావాలంటే. ఇలా అయితే మీకు హండ్రెడ్ పర్సెంట్ మంచిది వాడినట్టుగా మీకు అవకాశం కలుగుతుంది. అట్లా అరగతీసిన ఆ పేస్ట్ని ముఖం మీద మీ చర్మ సౌందర్యం ఎక్కడెక్కడైతే ఏ భాగాల్లో పెరగాలంటారో ఆ భాగాల్లో చాలామందికి ఇట్లా ఎక్కువ పౌడర్ ఒరిజినల్ క్వాలిటీ తెచ్చుకుని ఒళ్ళంతా రాసుకుని ఒక ఇరవై నిమిషాలు అరగంట ఆగాక కూడా గంధపొడి లేపనం అయిన తర్వాత దాన్ని మసాజ్లా చేసుకున్నాక అట్లా ఆరాక అప్పుడు స్నానం చేస్తుంటారు. శరీరం మొత్తం కూడా అట్లా మంచిగా గ్లోతో ఇన్ని రకాల లాభాలు చర్మానికి రావాలన్నప్పుడు అట్లా చేసుకోవచ్చు. లేదా మెయిన్గా అందరు ముఖానికి కావాలనుకున్నప్పుడు ముఖానికి మాత్రమే ఇట్లా అప్లై చేసుకుంటే కూడా చక్కటి ఫలితాలు వస్తాయి అన్నమాట. అంటే చాలామందికి ఫలితాలు రావట్లేదు గంధపొడి వాడినా అంటే అది మన కల్తీ వాడినప్పుడు ఇట్లాంటి జరిగే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఒరిజినల్ గంధపు చెక్క నుంచి చేసిన పేస్ట్ని ఇట్లా ఉపయోగించుకుంటే మంచి ఫలితాలు పొందొచ్చని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.